హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. తమ్మునేల్ ఆల్రెడీ చూసారు కదా, నరేంద్ర మోడీ గారు మనకి స్టవ్ ప్లస్ సిలిండర్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. నేను ఆల్రెడీ ఇది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అయితే పెట్టాను. 1.2 మిలియన్స్ వరకు చూశారు. కానీ చాలామంది ఇది ఫేక్ న్యూస్ అంటారు, కొంతమంది ఏమో ఇది ఆల్రెడీ తీసుకున్నాం అక్క అని చెప్పారు, కొంతమంది అసలు ఇది లేనే లేదు, ఎందుకు మీరు స్ప్రెడ్ చేస్తున్నారు అంటున్నారు. అది స్ప్రెడ్ చేయడం ఏంటండి, ఒకసారి నెట్లో కొట్టి చూడండి, మీకు అర్థమవుతుంది. గూగుల్ చేయండి, లాస్ట్ డేట్ అయిపోయిందని ఎలా అంటున్నారు? అసలు లాస్ట్ డేట్ అవ్వలేదు, దానికి లాస్ట్ డేట్ ఉంది. దీనికోసం నేను అంటే పెద్ద వీడియో చేయాలని అనుకోలేదు, అంటే షార్ట్ ద్వారా అయితే అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పి రీల్స్ ద్వారా చేశాను ఇన్స్టాగ్రామ్లో. చాలా మందికి తెలుసు, కానీ ఎందుకు ఇలాగా అంటే కామెంట్స్ ఒక్కొక్కరు ఎలా పెడుతున్నారంటే అసలు వాళ్ళకి తెలియదు. తెలియకుండా ఎందుకండి మీరు స్ప్రెడ్ చేస్తున్నారు? నేను మా అక్క అప్లై చేసింది, తనకు వచ్చింది కాబట్టి నేను చెప్పా ఆల్రెడీ. సో తను ఎలాగ ఫ్రీగా తీసుకుందో చాలామంది ఒకవేళ ఎవరికైతే గ్యాస్ కనెక్షన్స్ లేవో వాళ్ళు అప్లై చేసుకుంటారని చెప్పి నేను ఆ వీడియో అయితే చేశాను. తెలియకుండా ఎందుకండి మాట్లాడతారు, నాకు అర్థం కాదు. అది మనకి ఫస్ట్ ఉత్తరప్రదేశ్లో May 1 2016లో స్టార్ట్ అయింది, అర్థమైందా? అప్పుడు మనకు ఉత్తరప్రదేశ్లో స్టార్ట్ అయింది, కానీ ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర నడుస్తుంది. మాదైతే ఇప్పుడు వైజాగ్, సో మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది అది. ఇప్పుడు దానికైతే లాస్ట్ డేట్ అనేది వాళ్ళు ఇంకా మనకి ఎక్స్ప్లెయిన్ చేయలేదు నరేంద్ర మోడీ గారు. దానికి ఇంకా మనకి 2024 నుంచి 2025, 26 వరకు కూడా ఉంది టైము. కానీ ఎవరికైతే కనెక్షన్ లేదో వాళ్ళకే వస్తుంది, అర్థమైందా? దీనికి మనం ఏమేం కావాలనేది నేను పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను, వినండి. మనకి దీని పేరు వచ్చేసి ujwala yojana scheme 2.0, అర్థమైందా? మళ్ళీ ఇది ఏ స్కీమ్, ఇది ఏ స్కీము, ఎలా అప్లై చేయాలని నాకు అడగండి, నేను ఇప్పుడు డీటెయిల్గా వివరిస్తాను, చూసేయండి. సో ఇది ఆడవాళ్ళకి మాత్రమే ఇస్తారు, 18 సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే ఇస్తారు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే రేషన్ కార్డు కావాలి, ఇంట్లో వాళ్ళందరూ కూడా అందులో ఉండేలాగా. సో ఆ రేషన్ కార్డులో ఎవరెవరు ఉంటారో వాళ్ళకి ఎవరికి కూడా ఇంతకుముందు గ్యాస్ కనెక్షన్ అనేది ఉండకూడదు, అర్థమైందా? రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఎవరెవరైతే రేషన్ కార్డులో ఉన్నారో వాళ్ళందరూ ఆధార్ కార్డులు కావాలి. 2 ఫొటోస్ అయితే కావాలి. బ్యాంక్ బుక్ డీటెయిల్స్ కావాలి. బ్యాంక్ బుక్ మనకి ఫస్ట్ పేజ్ ఉంటుంది కదా, అది కావాలి. ఈకేవైసీ అని మనకి ఫామ్ అనేది ఒకటి ఉంటుంది. సో అది మనం నెట్లో డౌన్లోడ్ చేసుకొని గ్యాస్ కనెక్షన్ అంటే గ్యాస్ మనము ఇప్పుడు HP gas, Indian gas, Bharat gas ఈ మూడిట్లో అయితే అవైలబుల్గా ఉంది. సో మీరు ఈ మూడిట్లో ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు. సో ఈ కేవైసీ ఫామ్ ఒకటి డౌన్లోడ్ చేసుకొని అది ఫిల్ చేసేసుకొని అప్పుడు మీరు అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాలన్నమాట. ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు సబ్మిట్ చేయాలి. సో నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి, ఏమేం కావాలనేది చూసుకొని తీసుకొని వెళ్ళండి. కొంతమంది దగ్గర స్టాక్ అయితే అయిపోతుందని చెప్తున్నారు. సో ఈ స్కీమే లేదని చాలా మంది చెప్తున్నారు, కానీ ఇంకా కొంతమంది దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఉన్న వాటికి తీసుకోండి, లేని వాటికి నేను ఏమీ చేయలేను. ఉన్నాయని చెప్తున్నారు కదా. ఇప్పుడు మనకి ఉజ్వల యోజన అని ఇప్పుడు మనం టీవీ ఆన్ చేసినా సరే మనకి అందులో యాడ్ కూడా చూపిస్తున్నారు, ujwala yojana scheme ఇంకా రన్ అవుతూనే అని చూపిస్తుంది. ఒకవేళ లేకపోతే ఎందుకండి యాడ్స్ చూపిస్తారు చెప్పండి? సో అది రన్నింగ్ లో ఉంది. కొంతమంది దగ్గర ఏంటంటే స్టాక్స్ అనేవి లేవు. గవర్నమెంట్ నుంచి మనకి స్టాక్ లేకపోతే వాళ్ళు లేవనే చెప్తారు. సో గవర్నమెంట్ నుంచి మనకు స్టాక్ కొంతవరకు అయితే కొంతమంది కామెంట్ చేశారు, అక్క మా దగ్గర ఇంకా ఉంది ఈ స్కీమ్ అని చెప్పి చెప్తున్నారు. సో చాలా మంది దగ్గర స్కీమ్ అయితే ఉంది. 75 లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్నారు తెలుసా మీకు? అది కూడా గవర్నమెంట్ అమౌంట్ పే చేస్తుంది. మనం 1 రూపీ కూడా పే చేయని అవసరం లేదు. మన దగ్గర 1 రూపీ కూడా తీసుకోవట్లేదు. కొంతమంది దగ్గర కుక్కర్ కూడా ఇస్తున్నారు, కుక్కర్ ఇస్తున్నారు, గ్యాస్ ఇస్తున్నారు, సిలిండర్ ఇస్తున్నారు తెలుసా మీకు? తెలియకుండా కామెంట్స్ చేస్తారు. మంత్లీ ఇన్కమ్ 1 lakh దాటకూడదు, ఓకేనా? మా సిస్టర్కి సో ఏమీ లేదు, సో ఇప్పుడు వచ్చి తన పేరు మీద ఏమీ లేదు కాబట్టి తనకైతే ఈజీగానే వచ్చేసింది. కానీ మా అత్తయ్య గారు కూడా అప్లై చేశారు HP గ్యాస్లో. కాకపోతే ఏంటంటే మా మరిది పేరు మీద ఆల్రెడీ ఉంది. సో మా మరిది మా అత్తయ్య వాళ్ళ రేషన్ కార్డులో ఉన్నారు కాబట్టి సో మా అత్తయ్యకి రాలేదనమాట. అంటే మా మరిది పేరు మీద ఉంది కాబట్టి మా అత్తయ్యకి రాలేదు, లేకపోతే మా అత్తయ్యకి కూడా వద్దునమాట. సో అంటే ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉందని నేను చెప్తున్నాను, ఎందుకంటే మా అత్తయ్య అప్లై చేసి మొన్న ఒక 15 days 20 days అవుతుంది అంతే. అంటే ఇప్పటికే అది రన్నింగ్లోనే ఉంది. గ్యాస్ ఉన్న వాటికైతే తీసుకోండి, గ్యాస్ లేని వాటికైతే మనం ఏం చేయలేం. మరి ఇంకా దీని గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇది ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి అని మీరు డౌట్ మీకు ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను ఎలా చేయాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా? Thanks for watching. So ఫ్రీగా వచ్చింది ఎప్పుడు కూడా వదిలేకండి. ఇది ఎవరికి ఇస్తారు అంటే SC, ST, BC, అంటే ఓసీ వాళ్ళు మళ్ళీ అడగొచ్చు మాకు లేదా అని. లేదండి, అది వాళ్ళ ఒపీనియన్ కదా. సో SC, ST backward క్లాసెస్కి మాత్రమే పెట్టారండి. ఇది గిరిజనులకి, ఇలా విలేజెస్లో ఉన్న వాళ్ళకి పెట్టారు, కానీ ఓసీ వాళ్ళకి లేదండి. సో అప్లై చేసుకోండి. ఎవరికైనా కావాలి అనుకుంటే డైరెక్ట్గా మీ గ్యాస్ కనెక్షన్స్ ఎక్కడైతే మీకు అప్లై చేస్తారో అక్కడికే వెళ్ళి అప్లై చేసుకోండి. Thanks for watching.